Wait a Minute ప్రోగ్రాంను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి అవతరించినప్పుడు దేవదూతలు గొర్రె కాపరుల దగ్గరకు వచ్చి దేవుని మహిమను వారు తీసుకుని వచ్చిన వారుగా ఆ గొర్రె కాపరులకు కనబడ్డది. Glory to God in the highest అని పాట పాడుతున్నారు దేవదూతలు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని. మహిమ, మహిమ, the glory. మహిమ అన్నటువంటి మాట ఒరిజినల్ భాషలో చాలాసార్లు చెప్తుంటాను నేను. అంటే డోక్సా అన్నటువంటి గ్రీక్ మాట నుండి వచ్చింది. డోక్సా అంటే the radiance of God, అంటే ఒక షైనింగ్, వెలుగుతున్నటువంటి కాంతివంతమైనటువంటి పరిస్థితి. దీనిని ఎవరో భక్తులు వర్ణిస్తూ వారు ఏమన్నారంటే, ఆల్ గాడ్ హ్యాస్, దేవుని యొద్ద ఏమున్నదో, ఆల్ గాడ్ is, దేవుడు ఏమై ఉన్నారో, ఆల్ గాడ్ can do, దేవుడు ఏం చేయగలరు, ఇదంతా కలిపితే మహిమ. మాటలు వినటానికి చాలా చక్కగా ఉంది ఆ వర్ణన. అయితే all God has, is, will be, past, present, future. దేవుని శక్తి లేకపోతే దేవుని దగ్గర ఉన్నది అది ఏంటో, అది ఏదైనా ఒక గుణలక్షణం అవ్వచ్చు, ఆయన దగ్గర ఐశ్వర్యం అవ్వచ్చు, శక్తి అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, ఏదైనా, that is all together glory. పాత నిబంధనలో ఈ మహిమను దేవుడు ఎలా మహిమపరిచారు లేకపోతే ఎలా కనపరిచారు మోషేకి అని మనం చూసినట్లయితే, ఒక మేఘము ఇజ్రాయెల్ ప్రజలు ఎదుట ప్రయాణమై వెళ్తూ ఉండేదట. ఆ మేఘస్తంభము దానిని వర్ణిస్తూ Bible ఏం చెప్తుందంటే, పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము. ఆ మేఘము షకీనా మేఘస్తంభము. సూర్యుని కాంతి ఆ వేడి ఆ ప్రజల మీదకే పడకుండా రాత్రి గొప్ప వెలుగుగా ఆ చీకటి లోకంలో వెలుగుతూ మృగాలు ఆ ఏమి దగ్గరికి చేరనివ్వకుండా దేవుని ప్రజల్ని కాపాడుతుండేది దేవుని ఆ మేఘము, the glory of God, Shekinah మేఘము.
అయితే నూతన నిబంధనలోకి వచ్చేటప్పటికి ఆ మేఘం అంతా ఏమైపోయిందో తెలియదు. ఏమైపోయింది? అందుకే దేవదూతలు అనౌన్స్ చేస్తున్నారు ఏమని? The glory of God is covering you అని, దేవుని మహిమ మిమ్మల్ని ఆవరిస్తుంది అని. ఎప్పుడూ ఎక్కడ ఆవరించినట్లు మనకు కనబడలేదు, ఎందుకంటే మేఘము మళ్ళీ కనబడలేదు. ఒకటి రెండు సిచ్యువేషన్స్లో యేసు ప్రభువారు ఆయన రూపాంతరపు అనుభవం దగ్గర కనబడుతుంది, మళ్ళీ కనబడలే. సో మరి దేవుని మహిమ ఎక్కడ కనబడ్డది ఏంటి అంటే మనకి కనబడకుండా ఉన్నది. అందుకే యోహాను రాసినటువంటి సువార్త 17వ అధ్యాయము ప్రధాన యాజకుని ప్రార్థనలో 5వ వచనంలో యేసు ప్రభువారు ప్రార్థన చేస్తారు. రెండు మాటలు అందులో చాలా ముఖ్యమైన మాటలు. ఏమని అంటారంటే, తండ్రి, లోకము పుట్టక మునుపు, అంటే even before the foundations of the earth or the world were laid, జగత్ పునాదులు వేయబడక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో, అంటే నీ యొద్ద నాకు అప్పుడు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము, నన్ను నీ యొద్ద ఇప్పుడు మహిమపరచుము. అంటే ఆయన భూమి మీదకు వచ్చినప్పుడు దేవుని దగ్గర ఆయనకు ఉన్నటువంటి మహిమ అంతా అక్కడ విడిచిపెట్టేసి సాధారణమైనటువంటి మానవ అవతారం ఎత్తి భూమి మీదకి వచ్చేసాడు. He divested himself of all the glory. అంటే ఏ మహిమ లేనివాడుగా ఈ భూమి మీదకి మానవ అవతారం ఎత్తాడు. అంటే దాన్ని బట్టి అర్థం ఏంటంటే మనము మహిమ లేనివారంగానే మనము పుట్టి ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నాం. కానీ యేసు ప్రభు వారు అంటారు, glorify me now O Lord, నన్ను మహింపరచు ప్రభా అని అడుగుతున్నారు. రెండవది, నేను మహిమపరచబడినప్పుడు, నన్ను నువ్వు పైకెత్తినప్పుడు, నేను మహింపరచబడినప్పుడు, అనేకమైనటువంటి వాక్యాలు ఉన్నాయి. I don't want to take too much time in giving you more references and trying to elucidate on all that. ఎక్కువగా రెఫరెన్స్లు ఇస్తే ఈ తక్కువ సమయం మీరు ఆఫీసులకు వెళ్ళటానికి టైం ఉండదు కదండి. అసలే నేను Wait a Minute అని ఇప్పుడు వెయిట్ ఏ 10 minutes, అప్పుడప్పుడు wait a 14 or 15 minutes అని అయిపోయింది కదా.
అంటే 5 minutesలో నేను చెప్పలేకపోతున్నాను కొన్ని విషయాలు, అందుకే కొంచెం ఎక్కువ సమయం తీసుకుంటాను. అందుకు యేసు ప్రభు వారు దేవుని మాటకి భూమి మీద మానవ అవతారం ఎత్తిన తర్వాత లోబడినప్పుడు, ఆయన మాటకు లోబడిన తర్వాత అంతకంత అంతకంత మహిమను ఆయన పొందుకోవటం మొదలుపెట్టారు. పొందుకోవటం మొదలుపెట్టిన తర్వాత ప్రధాన యాజకుడిగా ఇప్పుడు ఆయన చనిపోబోతున్నాడు. ప్రధాన యాజకుడిగా ఆయన చనిపోకముందు ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థనలో అంటున్నాడు యేసు ప్రభు వారు, నీతో నేను ఏ మహిమైతే అప్పుడు కలిగి ఉన్నానో జగత్ పునాదులు వేయబడక మునుపు ఆ మహిమతో నన్ను నింపు ప్రభా, నన్ను మహింపరచు. So that means there are different realms of glory. అంటే వేరే వేరే స్థాయిలు, మహిమ స్థాయిలు ఉన్నాయి. యేసు ప్రభు వారు దైవత్వం కలిగినటువంటి వాడుగా భూమి మీద ఒక స్థాయి మహిమ కలిగి ఉంటే, ఇప్పుడు తండ్రి అయిన దేవుణ్ణి అడుగుతున్నాడని ఆయన ఏమని, నేను పైకొచ్చినప్పుడు గతములో నేను నీ దగ్గర ఉన్నప్పుడు జగత్ పునాదులు వేయబడక మునుపు నన్ను ఎంత మహిమతో నింపావో ఆ మహిమతో నన్ను నింపు ప్రభా మరలా అని అడుగుతున్నారంటే, ఇప్పుడు ఆ మహిమ లేదు, కానీ మహిమ ఉంది ఆయన దగ్గర, కానీ ఆ మహిమ కాదు. అంటే మహిమలో స్థాయి, మహిమలో కొలత ఉంది. నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ కొలతతో నన్ను మరలా నింపు ప్రభా అని అడుగుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన పొందుకున్నాడా? తర్వాత పొందుకున్నారు. ఎందుకంటే అడిగింది దేవుడు తప్పకుండా చేస్తారు ఆయనకి. చేశారు కనుక ఆయన అత్యధికమైనటువంటి మహిమలో ఉన్నారు. ఇప్పుడు నేను ఆయనలో ఉన్నాను, రక్షింపబడ్డాను కనుక క్రీస్తులో ఉన్నవాడుగా నాకు అదే మహిమను ఆయన పంచిపెడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఆ మహిమ ఇంక్రీజ్ అవ్వాలి, నేను తగ్గాలి. నేను ఎంతగా తగ్గితే ఆయన మహిమ అంతగా అధికమవుతుంది. నీ సంగతి ఏంటి? నువ్వు తగ్గుతావా? ఆయన మహిమ నీ మీద నీలోని ఇంక్రీజ్ అవ్వటానికి అవకాశం ఇస్తావా? ఒకటే చిట్కా దానికి, నువ్వు తగ్గాలి, ఆయన హెచ్చింపబడతారు. తగ్గుతావా? అందుకే నీ మహిమ తగ్గిపోవాలి, ఆయన మహిమ ఇంక్రీజ్ అవ్వాలి. ఒప్పుకుందామా? అడుగుదామా? పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, నేనేం చేయగలనో కాదు ప్రభా, నువ్వేం చేయగలవు. నా యొద్ద ఏమున్నదో కాదు ప్రభా, నీ యొద్ద ఏమున్నదో. నేనేమై ఉన్నానో కాదు ప్రభా, నువ్వేమై ఉన్నావో. ఇదంతా నేను కనుపరచాలంటే నేను అన్నవాడు చనిపోవాలి, నువ్వు అధికమవ్వాలి, నువ్వు జీవించాలి. అందుకే నాలోకి వచ్చి నీవు జీవించు ప్రభా, నీ బిడ్డల్లో జీవించు ప్రభా. మాలో నువ్వు సంఘంలో జీవిస్తే మేము సంఘముగా ఎత్తబడతాం, సంఘంగా నీ మహిమను మేము కనుపరుస్తాం, అనేక మందిని రాజ్యములోకి తీసుకురాగలుగుతాం. నీ మహిమతో నింపమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.